రాజమహేంద్రవరంలో ఆవులు, ఎద్దులను ఇష్టానుసారం రోడ్లపైకి వదిలివేయడంతో వాహనదారులు, పాదచారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దివాన్‌చెరువులో ఓ ఎద్దు రంకెలు వేస్తూ అటువైపు వెళ్తున్న వారిపై దాడి చేస్తోంది. ఓ వృద్ధురాలిని, వృద్ధుడిని గట్టిగా కుమ్మేసింది. స్థానిక యువకులు అడ్డుకున్నా ఆగకుండా దాడికి పాల్పడుతోంది. ఆవులు, ఎద్దులు రోడ్లపైకి వస్తున్నా నగరపాలక సిబ్బంది పట్టించుకోవడం లేదని స్థానికులు మండిపడుతున్నారు.
ఇక్కడ టీ షాప్ దగ్గర కూర్చున్నాను మేము అందరం. కూర్చుంటే ఆల్రెడీ మార్నింగ్ 8 కల్లా ఒకరి మీద తీవ్రంగా దాడి చేసింది, ఒక హ్యాండిక్యాప్టర్ మీద. ఆయన 2-3 సార్లు గుద్దేసింది, మేము వెళ్ళి కాపాడాం. మళ్ళీ తర్వాత ఒక అరగంట పోయాక ముసలావిడ మీద దాడి చేసింది, మళ్ళీ కాపాడాం. తర్వాత ఒక ఆయన మీద ఒక ఆవిడ అయితే గట్టిగా గుద్దేసింది. ఆవిడ వెనక్కి తిరిగి పడిపోయింది. మొత్తం తలకాయ గాయాలు తగిలినాయి, చేతుల కట్ట గాయాలు తగిలినాయి. ప్రస్తుతం ఆవిడ హాస్పిటల్ ఉందన్నారు. ఆరుగురి మీద దాడి చేసిందండి. ఇక్కడ ఈ రోడ్డు అంటే వెళ్ళిపోయింది పరిగెట్టుకుంటాను. మళ్ళీ అదర ఇద్దరి మీద దాడి చేసిందని తెలిసింది.
ఆటలకి వెళ్తాకే నుంచున్నాను నేను, ఇండియన్ ఎక్కించుకొస్తాకే గోపమ్మ దగ్గరికి వెళ్దామని వచ్చేలోకి వచ్చి కొట్టేసింది. అంతలోకి ఇటో కారు అటో కారు వచ్చేతిలోకి ఆ వెళ్ళిపోతులోకి నన్ను ఇక్కడ కొట్టేసి ఇలా గుడ్డేసింది ఏంటి అనుకుంటున్నాను. కొమ్ములు ఉంటే తీసుకోను, కొమ్ములు లేక ఉత్తుకు మూల గట్టిగా గుద్దేసింది. నేను చూస్తుండగా ఇద్దరిని పొడిచింది. ఉన్నాను చాలా మందిని బండి మీద వెళ్ళి వాళ్ళు కూడా సవరేసింది కదా, అలా బండి మీద వెళ్ళి వాడు సవరేసింది. మరి అమ్మడి పోయిందంట, డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్లారంట. ఒక ఎమ్మని పొడిచేసిందట, పైకి ఎత్తి పడేసిందట.
అదే ఆవు చిన్న సైజు ఆవు అండి, అది ఎద్దు. అది రోడ్డు మీద వచ్చి వాళ్ళందరినీ పొడిచేస్తుంది పట్టుకుని. మా ఫస్ట్ ఒక ముసలావిడ దగ్గరికి పడపోతే ఒక ఆయన వచ్చి ఆఫ్ చేశారు. తర్వాత రెండోసారి ఒక ముసలాయన్ని కొట్టేసింది. తర్వాత లేడీ ఒక ఆవిడ రోడ్డు మీద నడుస్తుంటే ఆవిడని పడగొట్టేసింది. పడగొట్టేసిన తర్వాత ఇప్పుడు అలా అందరూ తీసుకొచ్చి ఒక పక్కకే మళ్ళీ సేద తీర్చి మళ్ళీ వాళ్ళ బంధువులు వచ్చి తీసుకెళ్ళారు, హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయారు. హాస్పిటల్లో ఉన్నదటండి. ఆ ఆవేమో ఇప్పుడు ఎదరెక్కడో తిరుగుతుందని చెప్పేసి అంటున్నారు.